ఇది సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్. ఇప్పుడు నైటు ఎనిమిది బావు అవుతుంది. ఇప్పుడు నైట్ ఎనిమిది బావు అవుతుంది. ఇక్కడ పేషెంట్లు కంప్లైంట్ ఇచ్చారు. ఇక్కడ పేషెంట్లు వాళ్ళ నోటితో ఇందాము, పేషెంట్లు ఏం ఆరోపిస్తున్నారు. ఎందుకంటే పేషెంట్లకు ఇబ్బంది పెడుతున్నారు డాక్టర్స్ అని మీడియా మిత్రులకు ఫోన్ చేశారు. మీడియా మిత్రులు వచ్చి హాస్పిటల్లో డాక్టర్లతోటి అడిగారు. పేషెంట్లకు నానా ఇబ్బంది పెడుతున్నారు, నానా కష్టాలు పెడుతున్నారు, పేషెంట్కి ఇక్కడ ఇక్కడ ఏమి చెయ్యలేమని డాక్టర్లు పేషెంట్లకు రిటర్న్ పంపిస్తున్నారు. ప్రైవేట్ హాస్పిటల్కి పొమ్మని చెప్తున్నారండి. నేను సంగారెడ్డి జిల్లా నేను స్టాఫ్ రిపోర్టర్ని. ఏమంటారంటే ఎమ్మారై మిషన్ కావాలి, మొత్తం బాడీ స్కానింగ్ చేసేందుకు ఇబ్బంది జరుగుతుంది పేషెంట్లకు అని పేషెంట్లు ఆరోపిస్తున్నారు. డాక్టర్లకు అడిగితే డాక్టర్లు ఏ సమాధానం ఇస్తలేరు. దయచేసి పేషెంట్లకు ఇబ్బంది పెట్టద్దని సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి ఎన్నోసారి ఫిర్యాదు చేశాము. సూపరింటెండెంట్ గారు పట్టించుకుంటలేరు. ఎందుకంటే ఇప్పుడు మొత్తం బాడీ స్కానింగ్ చెయ్యాలంటే ఒక పేదవాడు ప్రైవేట్ పోయి చేపించుకోలేడు. ఒక పన్నెండు వేలు పద్నాలుగు వేలు జరుగుతున్నాయండి బయట. ఎందుకంటే మనకి ఈ మిషన్ ఇంపార్టెంట్ ఇది. ఇప్పుడు నైట్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు నైట్ మొత్తం టోటల్ ఎనిమిదిన్నర అవుతుందండి. ఎనిమిదిన్నరకు పేషెంట్లకు డాక్టర్లు ఇంటికి పోండి, మీరు ప్రైవేటు చూపించుకోండి, ఇక్కడ మా దగ్గర ఏమి కాదని ఇక్కడ మందులు ఇవ్వలేదు పేషెంట్లకు, ఒక ఇంజక్షన్ కూడా ఇవ్వలేదు. పేషెంట్లు బాధపడుతున్నారు. ఈ ఈ మహిళలు ఎంత బాధపడుతున్నారు ఆలోచిస్తున్నారా? మన హెల్త్ మినిస్టర్ దామోదర్ సార్ దీని మీద గమనించండి. ఎవరు తప్పు చేసినా కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకొని వాళ్ళకు సస్పెండ్ చెయ్యాలి, పోలీస్ కేసు నమోదు చెయ్యాలని నేను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్గా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది మనకు చాలా ఇంపార్టెంట్ మిషన్ ఇది. అవునండి, ఇది మొత్తం బాడీ స్కానింగ్ చేయాలంటే ఒక పేదవాడు బయట చెయ్యలేడు. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఏమో పేషెంట్లకు మందులు సరిగ్గా ఇస్తలేరు. మేము కాదు చెప్పేది, పేషెంట్లు నోరుతో చెప్తున్నారు. వినండి, పేషెంట్ ఏం ఏం ఆరోపిస్తున్నారు చూడండి. పేషెంట్ ఏమంటున్నారు, పేషెంటే చెప్తున్నారు డాక్టర్ సరిగ్గా చూస్తలేరు, డాక్టర్ ఇబ్బంది పెడుతున్నారు.
ఏం చేస్తున్నారు డాక్టర్లు అని పేషెంట్ నానా ఇబ్బందితోటి మాట్లాడుతున్నారండి. ఇది నైటు, ఈరోజు డేట్ ఎంత, పదిహేడు తారీఖు నాడు నైటు ఎనిమిదిన్నర అవుతుంది. ఈ టైము పేషెంట్ మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తేనే మీడియా మిత్రులు ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చారు, కనుక్కున్నారు. వీళ్ళ బాధలు కూడా మీడియా మిత్రులు అడిగితే ఏ సమాధానం ఇస్తలేడు డాక్టర్లు. డాక్టర్ల మీద చర్యలు తీసుకోవాలి, పేషెంట్లకి ఇక్కడ న్యాయం చెయ్యాలి, పేషెంట్లకు కరెక్ట్ మందులు ఇవ్వాలి, ఇక్కడ ఎమ్మారై మిషన్ కంపల్సరీ కావాలని కూడా ఆరోపిస్తున్నారు పేషెంట్లు. ఈ డాక్టర్లు తప్పులు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు తెలుసా? వాళ్ళ కమిషన్ల గురించి. ఈ సూపరింటెండెంట్ ఎందుకు మిషన్ తెప్పిస్తలేడు తెలుసా మీకు? ఇది ప్రజలకు తెలియాలి, వీళ్ళ కమిషన్ల గురించి. అందుకే మిషన్ తెప్పిస్తలేరు. ఎందుకంటే ఈ మిషన్ వస్తే డాక్టర్లు సూపరింటెండెంట్ కమిషన్ దెబ్బ పడుతుందని వీళ్ళు ఒక ప్లాన్ మీద ఉన్నారు. నో, కంపల్సరీ మనకు మిషన్ కావాలి. ఈ డాక్టర్లు అసలు ఏ మందులు ఇస్తున్నారు, ఏ ఇంజక్షన్ ఇస్తున్నారు పేషెంట్లకు తెలియాలి. ఇప్పుడు ఒక పేషెంట్ ఎక్స్రే తీస్తే వాళ్ళకి ఎక్స్రే ఇవ్వాలి, పేషెంట్లకు కూడా. వాళ్ళకి ఏ రోగాలు ఉన్నాయో కూడా తెలవాలి కదా. వాళ్ళకి తెలియనిస్తలేరు. ఏమన్నా మాట్లాడితే రీల్ లేదని చెప్తున్నారు. ఒక ఇంజక్షన్ సరిగ్గా ఇస్తలేరు, బయట నుంచి తెప్పిస్తున్నారు, మందులు సరిగ్గా ఇస్తలేరు. ఏం చేస్తున్నారు హెల్త్ మినిస్టర్ దామోదర్ గారు? దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను నేను సంగారెడ్డి జిల్లా ఒక స్టాఫ్ రిపోర్టర్గా మీకు తెలియజేస్తున్నాను. దీని మీద గమనించి అందరి మీద చర్యలు తీసుకోవాలని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీడియా వాళ్ళ మీద రౌడీజం చేసుడు ఇది చాలా తప్పు. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఉతారితే ఇప్పుడు ఎక్స్రే దిగుతారు కదా, ఎక్స్రే పేషెంట్కి ఇస్తున్నారా?
అదే సార్, దీంట్లో ఏమంటారు మా
మీరు చెప్పండి. మీరు
టెక్నీషియన్ లోపల ఉండు.
ఎక్స్రే ఎక్స్రే తీసిర్రా? ఎక్స్రే తీసిర్రా? దేనికి?
పెల్విస్ చెస్ట్ ఎక్స్రే తీసినాం సార్.
మరి దీని ఎక్స్రే ఇస్తున్నారా పేషెంట్కు? పేషెంట్కి ఎక్స్రే ఇస్తున్నారా? రియల్ ఉందా లేదా?
గ్రూప్లో డాక్టర్
పేషెంట్ కట్టే తెలవాలి. మీరు డాక్టర్కి పోతే ఇక్కడ ఇక్కడ చెప్పండి, డాక్టర్కి పోతే పేషెంట్కి ఎట్లా తెలవాలి పేషెంట్కి దానికి ఏం రోగాలు ఉన్నాయని? ఏ సూపరింటెండెంట్కి పోతుందా? నేను అడిగింది మీరు ఆన్సర్ ఇస్తలేరు.
నేను పేషెంట్ తరఫున
आप पेशेंट है, आपको आपको क्या हुआ? एक्सरे निकाले ना, आपको एक्सरे ज़रूरत है तो आपको एक्सरे दे रहे लोग।
अभी निकाले हमारे क्या।
ठीक है, मैं बाद में बात करता हूँ. ఇప్పుడు ఎక్స్రే తీస్తున్నారు కదా పేషెంట్లు, ఎక్స్రే ఇస్తున్నారా పేషెంట్కు? రీల్ ఉందా లేదా?
డైరెక్ట్ వాట్సాప్లో పంపించేస్తాం సార్.
పేషెంట్కి ఎట్లా తెలవాలి?
సార్ వాళ్ళు చూసుకుంటారు లోపల లోపల మొత్తం అందరు
ఏ సార్కు? ఎవరు ఎవరు పేరేంది? సార్ పేరేంది?
కంప్లీట్ గ్రూప్లో వెళ్ళిపోతుందండి, అందరికి వెళ్ళిపోతుంది.
అది ఎవ్వలకు పేరు లేవా?
కంప్లీట్ గ్రూప్లోకి వెళ్ళిపోతుంది అందరు డాక్టర్స్కి, డాక్టర్స్ గ్రూప్లో.
ఏ ఎవల గ్రూప్లో పోతుంది అది? ఏ అంటే ఎవరైనా పేరు చెప్పండి. సూపరింటెండెంట్ తెలుసా?
సూపరింటెండెంట్ సార్ కూడా
మరి పేషెంట్కు దాంట్లో ఏమున్నది అని తెలియాలి కదా, పేషెంట్కు ఇవ్వాలి కదా ఎక్స్రా. మరి ఎట్లా మరి?
ప్రస్తుతానికైతే సప్లై లేదు, వచ్చినాక సార్ వస్తే వస్తుంది, తెలియదు సార్ని అడుగుతాను.
ఎన్ని రోజుల నుంచి అంటున్నారు ఈ మాట? సంవత్సరం నుంచి చెప్తున్నారు ఈ మాట.
మేబీ
ఎల్ఆర్ఐ మిషన్ కూడా లేదు, అది కూడా ఇంపార్టెంట్ కదా. ఎల్ఆర్ఐ మిషన్ ఇంపార్టెంట్ లేదా?
పైన సార్ వాళ్ళు పైన సార్ వాళ్ళు
ఇప్పుడు బాడీ స్కానింగ్ చేయాలంటే అది కూడా కావాలి కదా.
ఉంది కదా,
ఉందా?
ఎంఆర్ఐ రాలేదు కదా ఇంకా అసలు ఇన్స్టా మనకు రానే లేదు కదా.
మరి ఉన్నదని ఎట్లా చెప్పారు మీరు? ఉన్నదని ఎట్లా చెప్పారు?
సిటీ స్కాన్ సిటీ స్కాన్ ఉంది కదా, సిటీ స్కాన్ ఉంది కదా,
నేను అడిగింది చెప్పండి మీరు, నేను అడిగింది చెప్పండి.
మనకు అలాటే కాలేదు ఎంఆర్ఐ. మనం సిటీ స్కాన్ గురించి చెప్తున్నాం.
మరి ఉన్నదని ఎట్లా చెప్పారు ఇప్పుడు మీరు? మరి సూపరింటెండెంట్ చెప్పింది కదా మొన్న, నాలుగైదు రోజులు వస్తా అని చెప్పింది కదా.
అదే వాళ్ళు చూస్తారు, అది వాళ్ళు పైన సార్ వాళ్ళు డిసైడ్.
మాట్లాడతాను సూపరింటెండెంట్ కానీ, హెల్త్ మినిస్టర్ దామోదర్ కానీ, చీఫ్ మినిస్టర్ కానీ మేము తప్పకుండా మాట్లాడతాం. మాట్లాడే సమస్యనే లేదు, ఎందుకంటే అందరి గురించి, ప్రజల గురించి, ఇది మా గురించి కాదు.
మనం చేసేది కూడా అందరి కోసమే, మనం కూడా అందరి కోసమే చేసేది.
ఇది పేషెంట్లకు ఇబ్బంది జరగద్దని మేము ఆలోచిస్తున్నాము.
అదే
ఇప్పుడు ఎక్స్రే తీసిరు వీళ్ళు, ఇప్పుడు వీళ్ళకి కావాలి ఎక్స్రే కావాలి, మరి ఎట్లా అవసరం ఉంటుంది. సపోర్ట్గా నాకే నేనే ఎక్స్రే తీశాను, నాకు ఎక్స్రే కావాలి, ఇస్తారా ఇయ్యరా? ఎక్స్రే
ఇప్పటికైతే ఇవ్వడానికి లేదు, వాళ్ళు అక్కడ వాళ్ళు ఇస్తారు. ఎమర్జెన్సీ ఉంటారు.
మీ పేరు? మీ పేరు?
ప్రభుదాస్ Radiographer.
ఇక్కడ ఏం చేస్తారు మీరు? Okay, thank you.
మీకు బ్రెయిన్‌కి సంబంధించి లేకపోతే ఊపిరితిత్తులకు సంబంధించి ఏదైనా ఉంటే ఎక్స్‌రే తర్వాత తెలియని విషయాలు అందులో చేసుకుంటారు.
ఇప్పుడు మనకు మిషన్ ఇంపార్టెంట్ కదా మేడం,
మెషిన్ ఉంటే మరీ మంచిది పేషెంట్.
ఎందుకంటే ఇప్పుడు బాడీ స్కానింగ్ చేయాలి కదా. అంటే ఇప్పుడు బయట చెప్పారంటే పేదవాళ్ళు ఒక పన్నెండు వేలు పదిహేను వేలు అవుతున్నాయి, పేదవాళ్ళు చేసుకోలేరు కదా. ఇప్పుడు మనకు సంగారెడ్డి హెడ్ క్వార్టర్, ఇది మనకు ఇంత పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్, ఇది మన హాస్పిటల్ అవసరమా లేదా మేడం?
అవునండి. కొత్తగా పెట్టిన కాలేజ్ కాబట్టి. అవును. అవసరం ఉంటదండి. కాకపోతే ఉన్న
మరి సూపరింటెండెంట్ గారు పట్టించుకుంటలేరు కదా, హెల్త్ మినిస్టర్ దామోదర్ కూడా పట్టించుకుంటలేరు, మీరు పట్టించుకోవాలి కదా, మీరు డాక్టర్స్ కదా, మీరు కూడా కొంచెం రిక్వెస్ట్ చేయాలి కదా మేడం. చెప్పండి మేడం, మీరు కూడా రిక్వెస్ట్ చేయాలి కదా.
అది కాదండి. ఉన్న వసతులతోనే ఆ! రిక్వెస్ట్ మేము చేస్తాము. కాకపోతే ఇక్కడ ఉన్న వసతులతోనే మేము ట్రీట్మెంట్ ఇవ్వడానికి అవుతది.
మేడం మనకైతే ఇంపార్టెంట్ కదా మేడం.
ఆ!
ఇప్పుడు మనం పేషెంట్లు చూపిస్తేందుకు వస్తే ఒక రిపోర్ట్ ఇస్తున్నారు, ఒక రిపోర్ట్ ఇస్తలేరు.
అలా ఏం లేదండి.
ఉన్నది నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఐదారు మంది రిపోర్ట్స్ నా దగ్గర ఉన్నాయి.
బ్రదర్ ఆరోగ్యశ్రీ
ఇప్పుడు ఎక్స్రే తీస్తారు కదా మేడం, ఎక్స్రే తీస్తారు కదా, ఇప్పుడు ఎక్స్రేలు ఏముందని పేషెంట్లకు తెలియాలి కదా, వాళ్ళకి ఎక్స్రే ఇస్తలేరు కదా, రీల్ లేదని చెప్తున్నారు కదా మేడం.
హ్మ్. రిపోర్ట్ వస్తుంది. మాకన్ని రిపోర్ట్స్ వస్తాయి కదా!
మీకు తెలుసా పేషెంట్కి ఎట్లా తెలవాలి మేడం?
పేషెంటే కదా తెచ్చుకునేది వార్డ్‌కి అక్కడికెళ్ళి వాళ్ళే వాళ్ళ మొబైల్‌కి కూడా రిపోర్ట్స్ వస్తున్నాయి కదా!
పేషెంట్ ఎక్కడైనా పోయి వేరే దగ్గర కూడా చూపిస్తారు. కొంతమంది ఉండే పేదవాళ్ళ దగ్గర మొబైల్ ఉన్నాయి, చిన్న ఫోన్ ఉంటుంది, వాళ్ళకి ఎక్స్రే అవసరం ఉంటుంది, వాళ్ళకి ఎట్లా మేడం?
అది కాదండి. రిపోర్ట్స్ వాళ్ళకి మొబైల్ ఉంటే వాళ్ళకి పంపిస్తారు. లేదంటే కాపీ ఇస్తారు. ప్రింటెడ్ కాపీ ఇస్తారు.
ఇప్పుడు నేను ఎక్స్రే తీసిన అనుకోండి, ఇప్పుడు నాకు ఎక్స్రే కావాలి, ఏమండి ఇస్తున్నారు?
ఆ! టీ హబ్‌లో ఇస్తున్నారు కదా!
ఇస్తలేరు కదా, ఇస్తలేరు.
ఒకసారి అది మీరు సూపరింటెండెంట్‌తో
నా దగ్గర రిపోర్ట్స్ నా దగ్గర ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి రిపోర్ట్స్ నా దగ్గర ఉన్నాయి మేడం. మన మీద చర్యలు తీసుకుంటారా? నా దగ్గర ఇప్పుడు ఇప్పుడు దగ్గర ఉన్నాయి, నేను చూపించగలుగుతాను.
చర్యలు తీసుకోవడానికి నేను కాదు కదా! హైయర్ అఫీషియల్ ఎవరున్నారో వాళ్ళు
ఎందుకంటే కొంతమందికి మందులు కూడా రాయలేదు మేడం, చెక్ చేసినా కూడా మందులు కూడా ఇవ్వలేదు. ఒక పన్నెండు రోజులు అవుతుంది మేడం, చెక్ చేసి మందులు రాయలేదు కదా, మందులు కూడా రాయలేదు.
హ్మ్.
తప్పే వాళ్ళది, డాక్టర్దే కదా.
ఎ- ఎప్పుడు రాయలేదు?
ఇప్పుడు అన్ని టెస్టింగ్ చేయించారు.
అవునండి, ఇప్పుడు మీరు ఎప్పుడు వచ్చారు, ఎవరు రాయలేదో తెలిస్తే మేమేమైనా చేయటానికి ఉంటుంది.
దానికి పేషెంట్కు ఏం రోగాలు ఉన్నాయని దాన్ని చెక్ చేసి మందులు రాయాలి కదా, మందులు రాయలేదు.
అవునండి, ఇప్పుడు ఆ, ఇప్పుడు ఎప్పుడు వచ్చారు వాళ్ళు, ఎవరు రాయలేదు?
పన్నెండు రోజులు అవుతుంది.
ఇప్పుడు డిపార్ట్మెంట్స్ ఉంటాయండి ఇక్కడ. ఆ, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఉంటుంది. వాళ్ళు ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళారో.
లారీ నడిపిస్తారు. లారీ అక్కడ కాళేశ్వరం మీద వేసాం, ఇక్కడ లోకల్ నడిపి లోకల్ నడిపిస్తారు.
లారీ ఎక్కడ? ఆహా ఆహా
వేడికి మొత్తం ఇది అయిపోయింది. మూడు నెలల నుంచి తిరుగుతున్నా.
లారీ ఉద్యోగం డ్రైవర్గా చేస్తారా?
నాకు డ్రైవర్గా చేస్తా.
ఎంత సంపాదిస్తారు?
ఏం సంపాదన? పోయిన రోజు కూలి, పోయిన రోజు కూలి, పోయిన రోజు కూలిస్తారు.
ఇప్పుడు ఏమంటున్నారు డాక్టర్లకు? ఏమంటున్నారు మీరు? వాళ్ళు సరిగా మందులు ఇస్తలేరని వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తున్నారు.
మందులు ఇస్తలేరు. మన మీద మాకు చర్య తీసుకుంటుంది. మా జ మా జగ్గారెడ్డి సాబు ఎమ్మెల్యే తుప్ చేసే పట్టించుకుంటే మాకు మా పని అవుతుంది. ఎవరితో కాని పని ఇది. నన్ను జైలు వేసినా కానీ నేను తయారున్నా, పట్టించుకోవచ్చు
డాక్టర్లు పట్టించుకుంటలేరు. ఇది సంగారెడ్డి హెడ్ క్వార్టర్ గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకు సరిగా మందులు ఇస్తలేరు, నానా ఇబ్బంది పడుతున్నారు పేషెంట్లు అని చాలా కంప్లైంట్ ఇస్తున్నాయి.
సరే.
అవునా?
అవును, ఇక నా బాధనే నా బాధ నేను చెప్పగలుగుతా.
చూడండి, ఒక పేషెంటు ఇక్కడ పేషెంటు ఒక అతడు వచ్చిండు, మన ఎమ్మెల్యే జగ్గారెడ్డి ఇంటి దగ్గర ఉంటాడు.
విజయ్ కుమార్ కొడుకు,
జగ్గారెడ్డి సార్ పేరు చెప్పినాక కూడా డాక్టర్లు ఎవరు పట్టించుకుంటలేరని ఆరోపిస్తున్నాడు పేషెంటు.
విజయ్ కుమార్ కొడుకు రమేష్, ఎలా రమేష్.
ऐसा है यहाँ पे
हाँ जी हाँ,
इलाज होता बोल को ले
पाँच दिन हो रहा हम आके इलाज कराने के लिए सरकार दवाखाना।
कौन से दवाखाने गए थे? हाँ जी हाँ।
तो उन्होंने क्या बोले, पाँच दिन हुआ आज इनका इलाज कुछ फर्क दिख रहा बोल के मैं पूछी।
हम्म
पूछने के बाद उन्होंने भी बोले कुछ सब दिख रहा बोलता, नहीं दिख रहा ऐसा कैसा बोलता, तुम कहीं भी लेकर जा सकते, आज डिस्चार्ज करते बोल के बोले।
हम्म पेशेंट की हालत खराब है ना, कैसा डिस्चार्ज करते हो लोग?
बोले सुबह से पहले
हाँ हम भी बोल
एडमिट कर लेना ना, एडमिट कर लेने के बदल डॉक्टर हाँ घरों को भेज दे रहे, कहीं को दवाएं बेच ले रहे डॉक्टर।
सुबह से गोली भी नहीं दिए।
एडमिट करने के बाद घर को भेज दे रहे, दवाएं क्या कर रहे हैं उन लोग बेच ले रहे।
हम्म हम्म बोलिए बोलिए
हाँ सुबह से नहीं दिए और डिस्चार्ज करे उन लोग।
बोले सुबह से गोली नहीं दिए, कुछ इंजेक्शन
हाँ वहाँ से
जी
आँख पलट को भी नहीं
इनको फिर से भी आ गया, आ गए तो
जी
तो आज गए तो नहीं आए।
नर्स का नहीं गई मैं, ऐसे ही फिर से आया कुछ सब इंजेक्शन देते गोली देते बोल के पूछी मैं।
हाँ
पूछे तो नर्स नहीं है माँ देने वाले इंजेक्शन किधर गए उन्होंने ऐसा देख रहे थे। फिर मैं पेशेंट के नर्स भग गई, भक्का
हम्म कौन बोले? नर्स नहीं है बोल के कौन बोले?
वहाँ पे इनको देखने वाली सिस्टर
सिस्टर बोले, डॉक्टर बोले?
सिस्टर बोली डॉक्टर।
हाँ डॉक्टर बोले ना जी हाँ।
हाँ
अब आप कहाँ ले जा रहे? प्राइवेट हॉस्पिटल ले जा रहे हैं इनको।
अब कहाँ ले घर ले।
अगर इनको कुछ होगा तो इसकी जिम्मेदार कौन है?
हाँ इस इनको कुछ होगा तो जिम्मेदारी कौन है,
कौन है?
कौन है?
నేను నా ఆరోగ్యం బాగలేదు, నెత్తి పోటు మంటలు వస్తున్నది, ఈ మొత్తం ఇదంతా ఎలర్జీ వచ్చింది. సరిగ్గా ఎవరు ట్రీట్మెంట్ చూడకొచ్చారు. రెండు మూడు నెలల నుంచి తిరుగుతున్నా.
ఈ హాస్పిటల్ ఇది ఇది గవర్నమెంట్ హాస్పిటల్ కదా, మరి డాక్టర్ మంచిగా చూస్తున్నారు ఈడ?
సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్. ఏం చూస్తున్నారు? ట్రీట్మెంట్ ఇంత అడ్మిట్ రాస్తారు, పో తక్కువ అయితే పో, సరిగ్గా చూస్తలేరు, ఎవరు పట్టించుకోవచ్చు.
సరిగ్గా చూస్తలేరు, ఎవరు పట్టించుకుంటలేరు. దవాఖాన చిట్టి చూపి
ఇగో చిట్టి ఎమర్జెన్సీ దవాఖానకు వచ్చింది, ఏం చేయాలి?
ఎక్కడెక్కడ ఏమేమైంది?
ఈ ఎలర్జీ అయింది మొత్తం, ఈ నెత్తి పూర్తి మంటలు కురుస్తున్నాయి.
ఆ. ఉమ్.
నా ఎక్స్రే చేయకొచ్చారు, ఏం చేయకొచ్చారు.
ఉమ్. మీరు ఎక్కడ ఉంటారు?
ఇక్కడ old bus stand petrol pump పక్క జగ్గారెడ్డి, తూర్పు జగ్గ సంగారెడ్డి old bus stand Ram Mandir area
ఆ, సంగారెడ్డి. ఆ, ఆ. ఆ, ఎమ్మెల్యే జగ్గారెడ్డి దగ్గర ఉంటారా మీరు?
దగ్గర ఎమ్మెల్యే జగ్గారెడ్డి సాబ్ దగ్గర.
ఆ? ఆ, జగ్గారెడ్డి సార్ దగ్గర ఉంటారు.
జగ్గారెడ్డి సాబ్
ఇప్పుడు హాస్పిటల్లో మీకు ఏమి ఇబ్బంది పెడుతున్నారు డాక్టర్లు అది చెప్పండి.
ఆ టీకా రెండు టీపులు రాస్తున్నారు, తక్కువ అయితే పో అంటున్నారు.
మందులు ఇస్తున్నారా కరెక్ట్?
ఏం మందులు ఇస్తున్నారు? మందులు ఇప్పుడు నీకు మందులు ఇవ్వకొచ్చారు, ఏమి ఇవ్వకొచ్చారు, పో నాకే తక్కువ అయితే పో.
మందులు కూడా ఇస్తలేరా? ఇంత పెద్ద దవాఖానా మందులు ఇస్తలేరా?
మా మా ఎమ్మెల్యే సాబ్ మాకు దొరికితే, మా జే జయప్రకాష్ రెడ్డి మాకు కలిస్తే మేము చెప్తుంటాం బాధ.
ఆ.
మా
ఇప్పుడు డాక్టర్ల గురించి చెప్పండి, మీకు మందులు ఇస్తున్నారా లేదా?
మందులు ఇస్తే మేము ఇది తక్కువ మూడు నెలల నుంచి ఇదిగో నా అవతారం, నేను లారీ నడిపిస్తాను డ్రైవర్ని, చేయకొచ్చారు, ఏం చేయకొచ్చారు, చేస్తారు.
ఇస్తలేరు కరెక్ట్. ఆ. ఆ, స్కానింగ్ కూడా చేస్తలేరు, ఏమి నెత్తురు పరీక్ష కూడా చేస్తలేరు. మరి ఎట్లయింది గవర్నమెంట్ దవాఖాన కదా?
ఏం చేయాలి మరి? ఏం చేయాలి? ఎవరు చెప్పుకోవాలి?
ఆ? మీ పేరు?
రమేష్ విజయ్ కుమార్ కొడుకు నేను.
రమేష్. ఆహా. మనము ఒకసారి రేపు సూపరింటెండెంట్ తోటి మాట్లాడదాము, ఏం మాట్లాడో చూద్దాం. చూసినాక మనం ఏం చేయాలి, హెల్త్ మినిస్టర్ దామోదర్ తోటి ఏం మాట్లాడాలి, మాట్లాడి మనం ఏదైనా ఒకటి చేద్దాము. ఎందుకంటే చెయ్యాలి అది.